హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ కనిపించే ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. అది జీ ప్లస్ వన్, కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే. చాలా మంచి prime location and commercial house friends. ఇది కమర్షియల్గా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. అలాగే రెసిడెన్షియల్గా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మంచి కమర్షియల్ ఏరియాలో అయితే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ ఎక్కడైనా అమ్ముకోవడానికి మీరు ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. ఇప్పుడు ఇంకా మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు ఉన్న ఏరియా కాకినాడ వెంకటనగర్ ఫ్రెండ్స్. వెంకటనగర్ మెయిన్ రోడ్డుకి మూడో ఇల్లే ఈ సౌత్ ఫేసింగ్ ఇల్లు. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి సౌత్ ఫేసింగ్, దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు, అది నలభై అడుగుల సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ యొక్క కొలతలు వచ్చేసరికి నలభై ఇంటూ యాభై ఆరు, రెండు వందల యాభై ఒక్క గజంలో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. ఈ స్పేస్ లో మనకి ఒక మూడు మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చుట్టూ బిల్డింగ్ చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ ఇది. మన కాకినాడ వెంకట నగర్ లో సాయిబాబా గుడి ఉంది కదా ఫ్రెండ్స్. సాయిబాబా గుడి దగ్గర నుంచి కొంచెం అలా ఎదరకొస్తే మెయిన్ రోడ్డుకి మూడో ఇల్లే ఈ సౌత్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. రెండు వందల యాభై ఒక్క గజంలో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ సైట్ అయితే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఈ బిల్డింగ్ ఇంకా మనకి ఇప్పుడు కట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంకా బిల్డింగ్ మనకి ఇంకొక ఇరవై సంవత్సరాల వరకు పనిచేస్తుంది. ఎందుకంటే అంత స్ట్రాంగెస్ట్ బిల్డింగ్ అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ బిల్డింగ్ వచ్చేసరికి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మన కాకినాడ ఆర్టీసీ కాంప్లెక్స్ కి ఐదు నిమిషాల దూరం, ఐదు నిమిషాల్లోనే వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈ చుట్టూ మంచి కాస్ట్లీ ఏరియా కాబట్టి ఇంకొకటి ఏంటంటే స్కూల్స్, కాలేజెస్, ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పోస్టల్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది పోస్టల్ లొకాలిటీ, మంచి commercial area friends. Kakinada Venkat నగర్లో గజం సైట్ వచ్చేసరికి ఎనభై వేలు తొంభై వేలు జరుగుతుంది. ఈ ఇల్లు ఉన్న ఏరియాలో లక్ష ఇరవై వేలు జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కమర్షియల్గా ఉపయోగపడే ఏరియా కాబట్టి. అందుకనేసి ఎవరికైనా కావాలి అనేసి అంటే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఓనర్ని సంప్రదించండి. ఓనర్ మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఆయనే మీకు దగ్గరుండి చూపిస్తారు ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. ఇది ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్, దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రోడ్డు, నలభై ఇంటూ యాభై ఆరు, రెండు వందల యాభై ఒక్క గజంలో ఈ బిల్డింగ్ కట్టారు. మంచి class locality, postal locality friends. Easy access ఉన్న ఏరియా, ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఈ బిల్డింగ్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. అందుకనేసి ఇలాంటి బిల్డింగ్లు అరుదుగా దొరుకుతాయి ఫ్రెండ్స్. దొరికినప్పుడే వెంటనే కొనేసుకుంటే మంచిది. ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఈ ఏరియా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి లొకాలిటీ కాబట్టి వెంటనే సంప్రదించండి ఓనర్ని. దయచేసి కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.